హాయ్ ఫ్యామిలీ మెంబర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ నా ఫ్యామిలీ మెంబర్సే. ఈ డిష్ వచ్చి carrot paratha నా స్టైల్లో చేశాను. మీరు కూడా చూసి నేర్చుకుంటారని. నేను చేసే విధానం ఈ పరోటా ఎలా చేస్తానో మీకు కూడా చెప్తాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ చెప్తాను. ఇప్పుడు ఈ పరోటా అనేది ఆవకాయ పచ్చడి కానీ మామూలుగా తింటే కూడా బాగుంటుంది, చాలా మస్తు టేస్టీగా ఉందండి. ఇప్పుడు చూడండి, ఐటమ్స్ చెప్తాను. ఇక చూసారా, చపాతీ పిండి, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి చిన్నగా మీకు ఎంత కావాలంటే అంత చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఉల్లిగడ్డలు. నెక్స్ట్ వచ్చి కొత్తిమీర, క్యారెట్ తురుము, ఇంకా ఆయిల్, ఉప్పు, జీలకర్ర. ఇవి క్యారెట్ పరోటాకి ఐటమ్స్. ఈ చపాతీ పిండి అనేది జల్లెడలో వేస్తున్నాను. అయితే కొంచెం సాఫ్ట్గా వస్తుంది కదా, అలా చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఎంత కావాలో అంత చపాతీ పిండి తీసుకున్నా కదా, ఇప్పుడు జల్లించుకుంటున్నాను చపాతీ పిండిని. ఇందాక మీరు చూసారు కదా నేను ఎంత పిండి తీసుకున్నానో, అంత పిండి అనేది జల్లించుకుంటున్నాను. స్మూత్గా రావాలి కదా పిండి అన్నట్టుగా అలా చేసుకుంటున్నాను. అలా నేను జల్లించుకుంటూ ఉన్నాను. కొంచెము ఉప్పు వేసి నూనె వేసి కొంచెం మర్దన చేయాలి పిండిని. అది ఎట్లా చేస్తారో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు బౌల్ అనేది పిండి వేసుకున్నాం కదా, పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగంత ఉప్పు, కొద్దిగా కొద్దిగా ఉప్పు వేయాలి. మీరు మీ టేస్ట్ని బట్టి ఉప్పు వేసి కలుపుకోవచ్చు. నాకు సరిపోయింది ఉప్పు. ఇప్పుడు నేను నూనె తీసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా నూనె వేస్తే బాగుంటుంది, చపాతీ మంచిగా అవుతుంది అన్నట్టు. పరోటా అనేది కొద్దిగా అంత వేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత వేసుకొని మంచిగా కలుపుకోండి పిండిని. నేనైతే ఉప్పు నూనె వేసేసాను. ఇప్పుడు కొద్దిసేపు అట్లా మర్దనలా చేస్తాను. కొద్దిసేపు అట్లా మర్దన అట్లా చేస్తే ఒక 5-10 మినిట్స్ చేస్తే మంచిగా అవుతుంది అన్నట్టు పరోటా. అలా నేను 5-10 మినిట్స్ అట్లా మర్దన చేస్తూ ఉన్నాను, అట్లా కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు నీళ్ళు తీసుకోవాలి, కొద్దిగా పోయాలి. ఫస్ట్ కొద్దిగా వాటర్ అంతా కొద్దిగా పోసి కలపాలి. అది ఉన్నది కొంచెం పిండి కాబట్టి కొద్దిగా వేసి కలిపాను వాటరు. అలా కలుపుతూ ఉండాలి. ఒక ముద్దలాగా రావాలి కదా, అందుకని అట్లా కలుపుతూ ఉంటే మంచి. దాని తర్వాత ఇట్లా చూపిస్తాను మీకు, ఇట్లా అవుతుంది అన్నట్టు దగ్గరికి పిండి చపాతి పిండిలాగా ఇట్లా ముద్దలాగా రావాలి. ఇలా వస్తే ఏంటంటే ఒక ముద్దలాగా అయింది కదా, మధ్యలో హోల్ పెట్టి అలా కొద్దిగంత నూనె వేయాలి. నూనె వేసి కలపాలన్నట్టు. అట్లా నేను అంత నూనె వేసాను కదా, ఇంకొంచెం తీసుకున్నామని అట్లా కొంచెం తీసుకుంటున్నాను నూనె. అలా పిండిని కొద్దిసేపు అట్లా 5 మినిట్స్ కలపాలి. కలిపితే ఏంటంటే మంచిగా అవుతుంది అన్నట్టు పరోటా. ఒక 10-15 మినిట్స్ కరెక్ట్గా నానబెట్టాలన్నట్టు. నేను 10-15 మినిట్స్ నానబెట్టిన తర్వాతనే నేను చేశాను పరోటా. మరి అట్లయితేనే భలే టేస్టీగా అవుతుంది కదా అని అలా అన్నట్టు. ఇప్పుడు చూసారా, కొద్దిసేపు అట్లా మూత పెట్టి దాన్ని వదిలేయాలి. ఇంకా 10-15 మినిట్స్ అట్లా వదిలేస్తే మంచి పిండి అనేది నానుతుంది. ఇప్పుడు మీకు కర్రీ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు నేను బాండీ పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. అది బాండీ అనేది వేడి కావాలి. వేడయ్యేలోపు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. అది ఆయిల్ వేస్తే 2-3 స్పూన్స్ వేయాలి. అట్లా వేస్తే ఏంటంటే కొంచెం వేడెక్కుతుంది ఆయిల్. ఇప్పుడు మీకు కర్రీ ప్రాసెస్ చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడు ఆయిల్ అట్లా వేడెక్కుతుంది కదా, ఎక్కుతుంటే ఇప్పుడు నెక్స్ట్ అనేది నేను ఏం వేస్తున్నానంటే కొద్దిగా అంత జీలకర్ర వేయాలి. ఆవాలు గిట్ల వేయకూడదు, ఓన్లీ జీలకర్ర. పరోటా కదా, అందుకని ఆవాలు వేస్తే అది చేదు వస్తుంది, అట్లా వద్దని జీలకర్ర వేసాను ఓన్లీ. నెక్స్ట్ వచ్చి సన్నగా తరుగుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసి అట్లా కొద్దిసేపు అట్లా కలుపుతూ ఉండాలి అన్నట్టు. కలిపితే ఏంటంటే మంచిగా వేగుతుంది అన్నట్టు. అట్లా కొద్దిసేపు అట్లా 5 మినిట్స్ అట్లా కలుపుతూ ఉండాలి. అలా మంచిగా కలుపుతూ ఉంటే మంచిగా వేగుతూ ఉంటుంది కదా, అందుకని అలా కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు అవి వేగిపోయాయి. వేగాయి కదా, నెక్స్ట్ అనేది నేను ఇప్పుడు క్యారెట్ వేస్తాను. ఇప్పుడు క్యారెట్ తురుము ఇప్పుడు వేస్తాను. క్యారెట్ తురుము ఇప్పుడు వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు కలుపుకోవాలన్నట్టు క్యారెట్ని, ఎందుకంటే అలా ఉల్లిపాయలలో కలవాలి కదా, అందుకని మంచిగా ఉల్లిపాయలలో కలిసి మంచిగా వేగిపోయిందనుకో భలే ఉంటుంది టేస్టీగా. ఆహా! అలా కొద్దిగా కలుపుకోవాలన్నట్టు. కానీ వేగాలి కదా, టైం పడుతుంది. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ చపాతీ పిండిలో కలుపుకున్నాం. మళ్ళా ఇలా కూడా కొద్దిగా కొద్దిగా వేయాలి. అలా చపాతీ పిండిలో కలుపుకున్నాం కాబట్టి కొద్దిగా వేయాలి, ఎక్కువ వేయకూడదు. కొద్దిగా వేస్తే సరిపోతుంది మనకి. అట్లా కొద్దిసేపు అట్లా కలపాలన్నట్టు, అది మంచిగా వేగుతుంది కదా. ఇప్పుడు నేను అనేది మూత పెడుతున్నా. మూత పెడితే మంచిగా లోపల అనేది ఉడికి వేగుతుంది కదా అన్నట్టు. అట్లా కొంచెం వేగిపోయిందా లేదా అని చూస్తున్నాను. నాకు అదిగదిగో వేగిపోయింది క్యారెట్. ఇప్పుడు నేను కలుపుతున్నాను. ఆ క్యారెట్ని మంచిగా వేగిపోయినాయి కదా అని అట్లా కొంచెంసేపు అట్లా కలిపితే ఇప్పుడు నేను కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగానే లైట్గా అది మగ్గడానికి వేసా కదా ఉప్పు ఇందాక, ఇప్పుడు కొంచెం వేసా, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు కొంచెం వేసాను, ఇందాక మగ్గడానికి వేసాం కదా. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసి అట్లా కొంచెంసేపు అట్లా కలపాలన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు కొత్తిమీర వేస్తే భలే ఉంటుంది క్యారెట్లలో, సూపర్ టేస్ట్ ఉంటుంది. అట్లా అని కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి అట్లా అలా వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి కొద్దిసేపు. కలుపుతూ ఉంటే అలా కరెక్ట్గా కలిసిపోతుంది అన్నట్టు. అలా కర్రీ అయిందా లేదా అని చూడడానికి మూత తీసాను. ఇప్పుడు కొద్దిసేపు అట్లా కలుపుతూ ఉండాలన్నట్టు. కర్రీ ఫ్రై అలా కలుపుతూ ఉంటే ఏంటంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు కర్రీ అయిపోయింది కదా అని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కర్రీ తీసుకొని బౌల్లో పెట్టుకుంటున్నాను. ఇంకా ఇది పరోటా కదా, carrot paratha చేయడానికంటే స్టఫింగ్ కోసం అని కర్రీ పక్కకు పెట్టుకుంటున్నా, ఒక బౌల్లో పెట్టుకుంటున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు పెనం అన్నది పెట్టేయాలి అన్నట్టు. ఇది పెనం హీట్ అవ్వాలి, ఆ హీట్ అవుతుంటేనే మనం చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు పరోటాకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇలా పెట్టుకున్నాను. ఒక ప్లేట్ చపాతీ కర్రీ, ఇంకా కర్రీ, పిండి, చపాతీ ముద్ద, ఆయిల్ ఇవన్నీ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇంకా రుద్దుకోవాలన్నట్టు. ఇప్పుడు చపాతీ పిండి తీసుకొని కొద్దిగా ఇట్లా రౌండ్ చేసేసి అందులో అనేది కర్రీ పెట్టాలన్నట్టు. కర్రీ పెట్టి ఇప్పుడు మనము ఇంకొంచెం పెట్టుకోవాలని పెట్టుకుంటున్నాను అలా కర్రీ. అలా నాకు 3 చపాతీలలో కర్రీ సరిపోయిందండి. నాకు 3 చపాతీలు చాలని అట్లా నేను చేసుకున్నాను. 3 చపాతీలు కరెక్ట్ సరిపోయింది నాకు. అలా అదే అడ్జస్ట్లో ఆయిల్ కొద్దిగా వేయాలి. వేసి అట్లా రుద్ది ఇక క్లోజప్ చేయాలన్నట్టు. క్లోజప్ చేస్తే చేయాలన్నట్టు. ఇప్పుడు అనేది భక్షాలు మనము ఎట్లా చేసుకుంటాము అలా అన్నట్టు కర్రీ వేసేసి అట్లా క్లోజ్ చేయాలన్నట్టు. మనం భక్ష పిండి ఎట్లా పెడతామో అట్లా అన్నట్టు సేమ్ ప్రాసెస్ అట్లా చేసిన తర్వాత ఇప్పుడు మనం అనేది రుద్దుకోవాలన్నట్టు. చపాతి కర్రీ తీసుకొని రుద్దుకోవాలి. ఆ కర్రీ ఎక్కడ ఉందని చూస్తున్నాను, తీసుకుంటున్నాను. అట్లా కొద్దిసేపు అట్లా ఒత్తాలన్నట్టు. ఒత్తితే ఇప్పుడు కర్రీతోటి ఒత్తుకోవాలి, ఇక చేసుకోవాలి. ఇక ఒత్తుకుంటున్నట్టు, సారీ, అట్లా అట్లా రౌండప్ రౌండ్గా చేయాలి. మీకు ఏ షేప్ వస్తే ఆ షేపు. రౌండే రావాలని ఏం రూల్ లేదు. కొంచెం మనకి పర్ఫెక్ట్ కోసం కొంచెం పర్ఫెక్ట్గా రాదు కదా. ఇంకా నాకు వచ్చిన షేప్లో నేను చేశానండి. అట్లా రౌండ్గా చేస్తాను నేను. ఇంకా మీ ఇష్టం ఎట్లా కావాలంటే అట్లా చేసుకొని పోయేది మన కడుపులకే కదా. ఇప్పుడు పెనం హీట్ అయింది, దాంట్లో వేసేసాను పరోటాని. ఇప్పుడు కొద్దిగంత ఆయిల్ వేయాలన్నట్టు. ఇప్పుడు కొంచెం పొంగు వచ్చినాకనే ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇట్లా ఆయిల్ వేసినాక ఇప్పుడు రెండో వైపు తిప్పుకోవాలన్నట్టు. ఇప్పుడు తిప్పుకున్నా కదా రెండో వైపు, ఆ వైపు వేసినా కదా ఆయిల్ ముందు, ఇప్పుడేమో రెండో వైపు తిప్పినాక ఇప్పుడు ఇక్కడ అనేది కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలన్నట్టు. కొద్దిగా కొద్దిగంత ఆయిల్, మరీ ఎక్కువ వేసుకోవద్దు ఆయిల్, కొద్దిగంత అట్లా టచ్ అప్ లాగా వేసేటట్టు బాగుంటుంది అన్నట్టుగా. అట్లా మంచిగా కాల్చుకొని మంచిగా నోరు ఊరుతుంది కదా అట్లా వేడి వేడిగా మంచిగా రైనీ సీజన్ ఇట్లా చేసుకొని తింటే ఆహా, వేడి వేడిగా మంచిగా అనిపిస్తుంది కదా. మీరు కూడా చేసుకొని తినండి. ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు తినొచ్చు, చిన్నవాళ్ళు తినొచ్చు, అందరు తినొచ్చు హ్యాపీగా. సూపర్ ఎంజాయ్ చేస్తారు ఈ carrot paratha అనేది. ఈ carrot paratha అనేది ఆవకాయ పచ్చడితో తింటే సూపర్ ఉంటుంది. ఆహా, అలా తినేస్తాము. మీరు కూడా చేసి మీ పిల్లలకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తారు. మీ ఫ్రెండ్స్కి కూడా చేసి పెట్టండి, మస్తు ఎంజాయ్ చేస్తారండి carrot paratha అనేది. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే మీకు చెప్తాను ఇప్పుడే. అయితే నేను ఇలా తింటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని వస్తుంది. నేను చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. కామెంట్ కూడా రాయండి. అలా నేను అలా మీకు చూపిస్తున్నాను. ఆవకాయ పచ్చళ్ళు ముంచుకొని అలా తింటున్నాను నేను. మీకు కూడా పెడుతున్నాను, మీకు పెట్టి నేను తింటున్నాను అన్నట్టు. సూపర్ ఉందని ఒకటి మీకు చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి ఇంకొక అట్లా ఆవకాయ పచ్చళ్ళలో అద్దుకొని తినాలని ఏం లేదు, డైరెక్ట్ తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఆహా, అద్భుత అన్నట్టు. నేనైతే సూపర్ ఎంజాయ్ చేశాను. మీరు కూడా చేసుకొని తినండి, ఓకేనా?